ప్రజలు మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి వినతి పత్రం అందించి కంప్లైంట్ చేస్తే గిట్ట గిదాని మీద అవినీతి జరిగింది, గిదాని మీద అవినీతి జరిగిందని బహిరంగంగా Nirmal పట్టణ ప్రజలందరినీ ఎమ్మెల్యే గారింటికి మేము రమ్మంటున్నాం. దేని మీద అవినీతి జరిగినా ఎల్లపల్లి కాడికి వెళ్ళి పడితే, ఏఎన్రెడ్డి కాలనీ కాడికి వెళ్ళి పడితే, ఇంకా ఎంత కుటుంబ కాలనీ ఉన్నా కానీ కాంప్లైంట్ తీసుకెళ్ళండి. దాని మీద ఖచ్చితంగా మేము మా ఎమ్మెల్యే గారు చర్యలు తీసుకునేందుకు రెడీ ఉన్నారు.
4,95,000. ఈ 4,95,000 ఏంటిది అని అంటే ఇక్కడ KTR గారు వచ్చినప్పుడు ఫోటోషూట్ ఆల్బమ్ చేశాము అని చెప్పారు. ఆ ఫోటోషూట్ ఆల్బమ్ కూడా ఎప్పుడు అంటే 2014 నుండి 2023 వరకు చేశామన్నారు. 2014 అప్పటి నుండి మనకి ఇప్పుడు ఎందుకండి ఇప్పుడు ఈ సందర్భంలో పెట్టడానికి కారణం ఏంటి? మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే భైంసా ఖానాపూర్ సంబంధించినవి కూడా ఈ దీంట్లో ప్రస్తావించడం జరిగింది. వాళ్ళకు మున్సిపల్ సంబంధి నిధులు ఉంటాయి కదా, మన నిధులు ఇక్కడ సద్వినియోగం చేసుకోవడం ఏంది అంటే దీన్ని దుర్వినియోగం చేయడమే కదా, అంటే తప్పుదారి పట్టించడమే కదా. ఇది ఇంతవరకు కరెక్ట్ అని చెప్పండి. మళ్ళీ KTR రామారావు గారు వస్తే, మంత్రివర్యులు గారు వస్తే మనకి కొబ్బరికాయ, పూలమాల, ఇవన్నీ గ్రీన్ కార్పెట్ ఇవన్నీ పెట్టాము, ఇవన్నీ చేసాము అని చెప్పారు. దీన్ని ఒకసారి ఇంగ్లీష్లో రాశారు, ఒకసారి తెలుగులో రాశారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని దీని గురించి నేను ఈరోజు ప్రశ్నించాను చైర్మన్ సార్కి, డిఈ గారికి, మున్సిపల్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రశ్నిస్తే ఏమంటున్నారు అని అంటే మేము ఆల్రెడీ చెప్పాము, ప్రస్తావించాము, అయిపోయింది అని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉండగానే వాళ్ళు లేచి వెళ్ళిపోయారు. ఇది ఎంతవరకు సంభవం చెప్పండి, ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? నేను ప్రశ్నిస్తూ ఉండగా వాళ్ళు వెళ్ళిపోయారు. ఏమైంది సార్ వెళ్ళిపోతున్నారు అని అంటే మేము చెప్పలేము, మాకు ఆన్సర్ లేదు అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఇది మేము దీని గురించి మీరు ప్రతి ఒక్కరు యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. మాజీ మంత్రివర్యులు KTR తారక రామారావు గారు వచ్చినప్పుడు మన Nirmal కి పాత ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన శంకుస్థాపన జరపడం జరిగింది అని చెప్పారు. ఈ విధంగా జరిపిన ఇక్కడ ఒకసారి చూడండి, KTR గారు వచ్చిన 21 బడ్జెట్ రాశారండి. 21 రాసిందే రాస్తారు, చెప్పిందే చెప్తారు, రాసిందే రాసి బడ్జెట్ ఇంత అమౌంట్ ఇచ్చి మనకి ఇక్కడ ఎంత చెప్పారు అంటే ఈరోజు అనగా మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఈరోజు మేము అడిగిన క్వశ్చన్లకి చైర్మన్ సార్ కానీ డిఈ గారు కానీ ఎవరు సమాధానం ఇవ్వలేకపోయారు. మేము అడిగిన క్వశ్చన్ ఏంటిదంటే ఇక్కడ సీరియల్ నెంబర్ బతుకమ్మది 758, 759, 760, 761, 807.
వెనక్కి జర్రు చేయేస్తున్నారు ఇలా.
దీనిలో బతుకమ్మకు సంబంధించింది 7,30,000 అధికారంగా దుర్వినియోగం జరిగింది. ఇది ఏ విధంగా జరిగింది అని అంటే మనకి ఇక్కడ ఎలక్షన్ కోడ్ అనేది అక్టోబర్ 9 ఈవినింగ్ మొదలయ్యింది, అక్టోబర్ 10 నుండి అమలులోకి వచ్చింది. అయినా ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉండగా బతుకమ్మ సంబరాలు జరిపించాము అని చెప్పేసి ఇక్కడ మున్సిపల్ బడ్జెట్లో ఆమోదించడం జరిగింది. ముందస్తు చర్యగా ఆమోదించినామని చెప్పి చెప్తున్నారు. కానీ ఇది ఏ విధంగా జరిగిందని చెప్పి ఈ రోజు నేను చైర్మన్ గారికి ప్రశ్నించిన, అయినా తను సరిగ్గా సమాధానం ఇవ్వలేకపోయారు. ఇందులో సమాధానంగా తను ఏం చెప్పారు అంటే మేము ఇక్కడ కలెక్టర్ని ఆదేశించి కలెక్టర్ ద్వారా మేము ఇక్కడ సంబరాలు జరిపించాము అన్నారు. చిన్న చిన్న చిన్నగా మేము బతుకమ్మ సంబరాలు జరిపించాము అని చెప్పారు. అంత చిన్నగా జరిపించిన సంబరాలు కలెక్టర్ సార్ గారి ఆదేశానుసారము చేశాము అంటున్నారు. ఆ విధంగా చేసిన వారు 7,30,000 అమౌంట్ని ఏ విధంగా చూపిస్తారు? ఇదొకటి. మరొకటి ఇంకొకటి ఏంటిది అంటే ముందస్తు చర్యగా దసరా పండగ గురించి చెప్పారు. మనకి ఇక్కడ దసరా కానీ, దీపావళి కానీ, క్రిస్మస్ కానీ, రంజాన్ కానీ, ఏ విధమైన పండుగలు వచ్చినా కూడా మనము ఎప్పుడు జరుపుకునే పండుగలు, ఇదేమి కొత్త పండుగలు కావు. మన ఆ పండుగ కంటే ఒక నెల ముందే మనము బడ్జెట్ పేపర్లో మనము దీని యొక్క బడ్జెట్ గురించి మనం ఇక్కడ ప్రస్తావించి కౌన్సిల్ యొక్క సమ్మతం తీసుకున్న తర్వాతనే మనం ఇక్కడ ఆమోదించాలి. అవునా? అక్కడ మా ఎటువంటి కౌన్సిలర్ల యొక్క ఎటువంటి ఆమోదం పొందకుండా దీంట్లో ఎలక్షన్ కోడ్, దసరా అప్పుడు కూడా ఎలక్షన్ కోడ్ ఉందండి. ఆ ఎలక్షన్ కోడ్ ఉండగా కూడా 6,77,500 అమౌంట్ని మున్సిపల్ సిబ్బంది, ఆఫీసర్లు దుర్వినియోగం చేసుకున్నారు. ఇటువంటి దుర్వినియోగం చేసుకున్న ఆఫీసర్లకి మరి ఇక్కడ దీనికి సంబంధించిన వారి అందరికీ యాక్షన్ తీసుకోవాలని అందరికీ కోరుకుంటున్నాను.
అది మా మీద డిపెండ్ అయ్యే ఏం లేదు. మా ఎమ్మెల్యే సాబ్ చెప్పబడుతుంది. మా ఎమ్మెల్యే సాబ్ ఆదేశాల మేరకే మేము నడుచుకుంటాం తప్ప వీళ్ళ లెక్క మినిస్టర్ ఓడిపోగానే నలుగురు నాలుగు పార్టీలలో వారిపోము, నేను కాంగ్రెస్లోకి వస్తా, నేను బీజేపీలోకి వస్తా, మేము మాకు అవసరం లేదు. మా ఎమ్మెల్యే సాబ్ని పట్టుకుని ఉన్నాం. మేము ఏది ఏది జరిగినా కానీ ఆయనను ఆదేశించిన అర్థం, ఆయన మాటల మీదకి అర్థం, ఆయన చెప్పింది మేము జవదాటం. ఎందుకంటే మేము నామినేట్ పోస్టులు అడుక్కొని వచ్చిన వాళ్ళం. ఆ మినిస్టర్ దగ్గర నామినేట్ పోస్టులు 100 ఓట్లు లేనివాడు కూడా అడుక్కొని తిని గుళ్ళు అమ్ముకునేటోళ్ళం కాదు మేము. ఆయన మాట మేము దాటే అవసరం లేదు. ఆయన పెట్టమంటే పెడతాం, పెట్టమంటే పెట్టాం. పెట్టకున్నా కానీ ఈ సంవత్సరం కూడా ఈ మున్సిపాలిటీ సంగతి ఏందో మేము నలుగురం ఉన్నా కానీ చూస్తాం. మా దగ్గర దమ్మున్నది. కమర్షియల్ చేసి డైవర్ట్ చేసి ప్లాటింగ్ చేసిల్లో అవి కూడా తీసుకొచ్చి ఖచ్చితంగా విజిలెన్స్కి ఇచ్చి మా ఎమ్మెల్యే గారి ద్వారా ఎంక్వైరీ చేయించి ఏది కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ 5 సంవత్సరాల్లో జరిగిన అన్యాయాన్ని, అవినీతిని మాత్రం ఖచ్చితంగా మేము బయట పెట్టి మా బీజేపీ పార్టీ తరఫున మేము బయట పెట్టి తీరుతామని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఓకే.
మీ ఫాలోలు మీకు సంబంధించిన వాళ్ళు మొత్తం తిరుపతి రెడ్డి అని చెప్పి మొత్తం బీసీబీ పైపుల దగ్గర కూడా ఇండస్ట్రియల్ దాన్ని కమర్షియల్గా మార్చేసి మున్సిపాలిటీ నుంచి డైవర్ట్.